Praise Lord.
Praise Lord.
ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రభు యొక్క రక్షణ సువార్త జనులకు వెలుగుగా సాక్ష్యార్థమై రక్షణార్థమై ప్రకటన చేస్తూ వస్తుంటున్నాం. మీ అందరి ప్రార్థనలను బట్టి చెన్నైలో సెప్టెంబర్ 1, 2, 3, 4 తారీఖులలో శ్రేష్టమైనటువంటి పరిచర్యను ప్రభువు మా ద్వారా జరిగింపచేసి ఉన్నాడు. ఈ పరిచర్య గురించి 4 మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. అందులో మొదటి మాట, ఈ చెన్నై పరిచర్యకు ఎలాగున ద్వారములు తెరవబడ్డాయి, సుదూరమైన ప్రాంతానికి మేము ఎలా నడిపించబడ్డాం, ఈ సువార్త పరిచర్య అక్కడికి ఎలాగున తీసుకుని వెళ్ళడానికి వీలు కలిగింది, దీని వెనుకున్నటువంటి ఎన్ని సంవత్సరాల కన్నీటి ప్రార్థన ఉన్నది అనేది నేను మీతోటి పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. మేము చేస్తున్న పరిచర్య మా అంతట మేము నిర్ణయించుకుని మా తలంపుల పూర్వకంగా మేము వెళ్ళట్లేదు. ఈ రక్షణ సువార్త ప్రకటన మేము చేయడానికి తల్లి గర్భములో నేను పిండముగా ఉన్నప్పుడే సువార్తికుడిగా తల్లిదండ్రులు అప్పగించి ఉన్నారు. అలాగే వివాహమైన తర్వాత మేము ఇరువురు మొదటి నుండి దేవుని యొక్క పరిచర్యలో సాగుతున్నాం. నా యొక్క యవన కాలంలో నేను దేవునికి విరోధముగా చేసినటువంటి అవిధేయతలన్నిటిని ఒప్పుకుని ప్రభువా నన్ను పరిశుద్ధపరచమని అడిగినటువంటి రోజులు ఎన్నో ఉన్నవి. నేను ప్రభువు దగ్గర అడిగి ఉన్నాను, ప్రభువా నన్ను నీవు సుదూరమైనటువంటి ప్రాంతాలకు తీసుకుని వెళ్ళు. అపొస్తలుల కార్యగ్రంథం 13 అధ్యాయము 47లో నీవు భూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. ఈ మాటను నేను చదివి ఉన్నప్పుడు ప్రభు దగ్గర ప్రార్థనలో ఈ విషయాన్ని అడగడం జరిగింది. ప్రభువా నన్ను సుదూరమైనటువంటి ప్రాంతములకు రక్షణ సువార్త అందించుట కొరకు నడిపించు అని ప్రభువుని ప్రార్థన చేయడం జరిగిందండి. ఇలాగున మేము ఎంతకాలము ప్రార్థన చేసి ఉన్నాము అనగా దాదాపుగా 7 సంవత్సరాలు మేము ప్రార్థన చేసామండి. ప్రభు సన్నిధిలో ఈ విషయాన్ని రాసి, ప్రభు నన్ను సుదూరమైన ప్రాంతాలకు నడిపించు, అనేక చోట్ల నీ వాక్యమును ప్రకటించుట కొరకు, నీ రక్షణ సువార్తను ప్రకటించుట కొరకు సుదూరమైన ప్రాంతాలకు నడిపించని నేను 7 సంవత్సరాలు దాదాపు ప్రార్థన చేసినాను. అలాగ ప్రార్థన చేయడం ద్వారా, కన్నీటి ప్రార్థనల ద్వారా చెన్నైలో వీధి సువార్త పరిచర్య చేయుట కొరకు, సువార్త కరపత్రికలు పంచుట కొరకు, రాత్రి వేళ కూడుకలు పెట్టుట కొరకు దేవుడు ద్వారములను తెరిచినాడండి. చూడండి, ప్రార్థన అనేది ఎంత శక్తివంతమైందో. పరిచర్య చేయుట కొరకు దేవుడు 7 సంవత్సరాల తర్వాత ద్వారములను తెరిచి మాకు అనుగ్రహించాడు.